లేదు లేదు లేదు.
రాయ్ రాయ్, ఎవడవరా నీవు? రాయ్ రాయ్, ఎవడవరా నీవు? ఏ ఊరు నీది? నీవే నీవే. ఎవరు? మేమంటే ఎవరు? రాయ్, అది ఎవరు? నీది ఏ ఊరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అందుకే వచ్చినాము, అందుకే నీకు అవుతుంది.
ఏమి? రాయ్, ఏంటి అవుతుంది?
మరి ఏం తాయ్?
రాయ్, ఏంటి అయ్యేది?
మరి మాది పిల్లి ఏడుస్తున్నది
ఎవరు పిల్ల? రాయ్, ఎవరు ఆడుతున్నారు?
అవుతుందిలే.
రాయ్, ఎవరికి అవుతుంది?
మరి ఆవిడ తప్పు చేస్తే ఆవిడకి అవుతుంది.
ఎవరు తప్పు చేశారు? ఎవరికి అవుతుందిరా?
ఏంటి మేము ఆవిడ అనుకుంటున్నావా?
ఎవరు ఏ తప్పు చేశారు? ఎవరు?
మేము మేము మేము
ఎవరు నీవు? నీవు ఎవరు? రాయ్
ఉండలేకపోతాను రా.
రాయ్, ఇట్రా.
ఏం తాయ్? ఏం తాయ్?
నీవెవరు? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మేము కొండరాజులమాయ్, మేము కొండరాజులమాయ్.
ఎవరు? కొండరాజువా? రాయ్, కొండరాజు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మరి మాది పిల్లి ఏడుస్తున్నది
ఎవరు మీ పిల్ల?
అవుతుందిలే.
రాయ్ రాయ్, ఎవరు మీ పిల్లి? ఎవరు ఆడుతున్నారు? ఎందుకు వచ్చారా?
మరి అదిగో కదా, మరి మా పిల్లి ఏడుస్తున్నది కదా.
ఎవరు? రా.
ఏం తాయ్?
నీది ఏ ఊరు? ఇక్కడికి ఏ పని మరి వచ్చావు? ఎందుకు వచ్చావు చెప్పురా. రా నీకు.
మాకెవడికాడ భయం లేదు,
రాయ్, ఎవరికి భయం లేదా?
మాకెవడికాడ భయం లేదు.
రా రా.
ఏంటి మరి మాది పిల్లి ఏడుస్తున్నది కదా.
ఏ పిల్ల ఆడుతుంది? ఎందుకు ఆడుతుందిరా?
ఏంటి మరి మాది పిల్లి
ఎవరు ఆడుతున్నారు?
మీ పిల్లి
మీ పిల్లి
మరి ఏడుస్తున్నది,
ఎందుకు
ఎందుకు ఆడుతుందిరా?
మరి ఎందుకు ఏడుస్తున్నదో?
అదే ఎందుకు ఆడుతుంది?
నువ్వు మరి ఏం చేసినా
రాయ్ రాయ్
మాకెవడికాడ భయం లేదు.
మరి భయం మీద అంటే పారిపోతున్నావా? నువ్వు పారిపోతే పారిపోతావు.
పల్లపు దగ్గర కొరకు ఉన్న
అబ్బా జాతపోడికి ఎంత ఇదిరా? అబ్బా ఊకొడుతున్నావు రా ఎలుగుబంటినాగా.
రాయ్, రా
అవునా? నాకు తెలియగలుగుతాను.
ఏటా
మా పిల్లి చెప్పినదిలే, మా ఇంటికి వచ్చినది, మా తిందులకు వచ్చిన,
మీ పిల్ల ఏడు చెప్పిందిరా? వస్తే మరి నువ్వు ఉండలేకపోతే నువ్వేడుతున్నావు ఇక్కడ.
మరి మా ఇంట్లో కూర్చొని గోల గోల చేసినది. మరి ఏమి చేసినాడు, మరి ఎందుకు అలా ఏడుస్తున్నదో అడగడానికి వచ్చిన.
అబ్బాయి ఆడడానికి వచ్చావు? రారట, నువ్వు రారు ఎక్కడికి? ఎవరు నీకేం భయపడి ఎందుకు పారిపోతున్నావు?
రారా రా రారి.
జనాలు కుమ్ముకొని పారిపోతున్నారా?
అవునా?
ఏమి
మరి మా పిల్లి ఉన్నదా?
ఉంది?
మా పిల్లి ఉన్నది కదా, ఇంకో పిల్లలు తెచ్చిన
మీ పిల్లి ఉంది. రాయ్,
మాకెవరు భయం లేదు.
అబ్బా భయం నరేంద్ర పారిపోతున్నావా నువ్వు? నువ్వు అటు అటారా, నువ్వు రారు ఇక్కడికి రారా, నిన్ను తీపద్దు రారా.
రా, నీవు రారా రా
ఏంటి అవును అవును, నాకు తెలియకరుతాను.
ఏటా ఏటా
ఈ దేవుడి గాడికి ఏటున్నా
దేవుడు గాడు ఏట? దేవుడు దేవుడు గాడు అంటారు ఏట?
మరి?
శివుడికి దేవుడికి ఒకరింది మరి మనలే ఎడతాడు. అబ్బా అవురా, నువ్వు పరమశివుడికే ఎతకలించిస్తే మాకు ఎడతావు నువ్వు?
అవునరా, మరి నాకు మరి అడిగేస్తాను మరి.
ఏటా ఏటి అడిగేస్తారా?
అవును, మరి స్వామికి ఉండడానికి ఇల్లు లేదు, మరి కట్టుకోవడానికి గుద్ద లేదు.
స్వామికి లేదు, భర్త భర్త
అదే అని కట్టుకోవడానికి గుద్ద లేదు, వండడానికి పొయ్యి లేదు.
లేదు,
ఆయనకెందుకు ఇద్దరు పిల్లలు?
అవునా
మరి నీకెందుకు ఎదురు భార్యరా?
ఏంటి?
నీకెందరు భార్యరా?
నాకు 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 ఐదుగురు ఉన్నారు.
నీకెందరు భార్య? నీకే రాయ్
అవునా? ఐదుగురు నువ్వు ఎలా పోషిస్తావా?
ఎవడు ఎవడు?
నువ్వు నువ్వే
అది నా ట్రైన్ వస్తున్నది దసుమంతపురం.
దేవుడు అయిపోను.
ఏంటిరా,
ఐదుగురు నువ్వే పోషింది, ఇద్దరు భార్యలు పోషి నువ్వే పోషిస్తావు ఐదుగురు నువ్వు.
నేను మా ఊరి కాడ ప్రెసిడెంట్ కింద ఉన్నాను.
అవును, నీకు ఓట్లు ఉండేసారా?
మీ అమ్మ ఒకడేసాడు పళ్ళ కొడుకు
ఓడి సామగారికి దారిపోతే రాను.
ఇటు ఉండలేకపోతున్నాడు.
ఏంటి ఉండదు ఏటా నువ్వు పెంచుతావేటా?
ఇటు రారు అవుతుంది.
మరి ఊరికి ఏంటంటే ఏం మంచి పని చేశావా నువ్వు?
ఏంటి
ప్రెసిడెంట్ వల్ల ఏం మంచి పని చేశావు నువ్వు?
ఏంటి మా ఊరు కాడ మరి మాకు గవర్నమెంట్ కూడా ఉన్నాడు కదా, మరి గవర్నమెంట్ గాడు మా ఊరు మొత్తం పీసు రోడ్లు ఏమైనా నిధులిస్తే మరి పీసు రోడ్లు గట్టిగా ఉంటుంది కదా.
అవునా ఉన్నాడు అని ఇస్తే
మరి ఇలాంటి చిన్నపిల్లలు కాలు జరిపి పడిపోతే ఏదో కాలేజీ ఇరిగిపోద్దని ఊరు మొత్తం బురదలో తేల్చినాను.
అవును పడిపోతే అబ్బా
ఆ గ్రాంజ్ తీసుకెళ్లి ఐదుగురికి ఐదు ఇల్లు కట్టినాను. ఎవడు
అబ్బా, ఐదు గంటలు మీ ఆవిడకి ఇల్లు కట్టారనమాట. గొప్ప నీది గొప్ప ప్రెసిడెంటే, ఆమె ప్రెసిడెంట్ వీడు.
అరే మరెంత వస్తాడు, మాకెవడు కాడ భయం లేదు.
ఇంకా అబ్బా నీకు
ఎక్కుతాడు, మాకెవడు కాడ
పోసిన పొడి
ఏమిస్తాము
ఏటంతా లేచిపోమంటారు? ఓ సోసి ఏం నువ్వు ప్రియుడికే ఏట్రా ఓసే ఏట్రా చుట్టకాల్సిన ఎగ్గి
నీ ఇస్తాము. సొత్తుకాల్సిన అగ్గి కాల్సినానికి అగ్గి.
అగ్గే నా దగ్గర లేదురా అగ్గే. దేవుడు చేత మా దగ్గర చుట్టలు గారు కాదు, మా దగ్గర లేదురా.
నేదో సొత్త మీద జాలిపోయినది.
జారిపోతే
మరి సొత్తు కాల్సిన అగ్గి
సావరు సావరు టీడు లేదు. అగ్గి ఎంత ఉంటే అగ్గి అడుగుతున్నాడు.
వీడికి బుర్ర పోయినదిరా. అవును, అగ్గియో మరి అల్లుగో అక్కడ ఉన్నది, అదిగో అందుకుంటది.
అగ్గే వాడా ఓరి బాగుంది అగ్గే. ఎక్కడ అది ముట్టిరు నువ్వు అందుకో అది అందుకో చెయ్యరా అగ్గి.
మరి నువ్వు పట్టుకో.
నేను పట్టుకో వాళ్ళ, నువ్వు పట్టుకోరు వెళ్ళి రారా.
మరి కొత్త
గో మీద ఓరే కొడుతారు, కత్తిని పొడుతారు నాయన.
పల్ల దగ్గర రేటు
అబ్బా అదరా ఊదెత్తండు ఇటు అగ్గిపెట్టి ఒట్టునొద్దు అనుకోను బిడ్రా.
ఇది కొన్నావు
ఏమి గేరు ఇడికి ఫోన్ కనుక తగ్గితే ఊదారు అర ఊసేస్తండి ఇక్కడ.
నేదో అగ్గియో నేదో పల్ల దగ్గర కొరకు అగ్గి కొత్త మంచి మాట్లాడుతున్నాడు రా.
అది గడపలు దేవుడి ఇంట్లో ఊసేస్తావు. ఓ అగ్గి ఓ నాయన ఊదేత్తనం అయితే తగ్గిపెట్టి కొనుక్కొని ఒట్టు వచ్చింది.
కొన్నావు
ఏంటి నువ్వు డబ్బులు ఇచ్చినవరా?
ఎవడు సొంత దొబ్బుతావా
ఏంటి అవుట్ చెప్పు చెప్తా నేను అగ్గిపెట్టి ఎంత అనుకున్నావురా? నాకు కాల్చిన బా పోసారా ఊసేస్తాను ఇంట్లో. గొప్ప కొందరు దేవుడి ఇంట్లో రేట్ ఓరా అదరా ఇది బాగా అగ్గిచ్చిన నీడికి.
ఏంటి
ఏంటి ఫోన్ అగ్గిస్తే ఫోన్ కనిపించి ఇంట్లో ఊసేస్తావైతే ఆదరా ఊసి
నేదో దొద్దులు వస్తే అందరు తిరుగుతారు, మట్టి తప్పు అవుతాడు. ఇంట్లోనే ఊస్తాము
ఓ దొడ్లు మట్టి అంటే దేవుడు మూలుగు ఊసేస్తావు. అబ్బా ఊకూడదు.
మేము, ఇంట్లోనే ఊస్తాము.
వీరి ఇంట్లోనే పోతారనమాట.
మరి
అబ్బా అవరా మళ్ళీ పోరా పోసా.
ఏంటి
ఏటి ఏటి ఎక్కడికి వచ్చి ఏట్రా?
నీస్తాము. నా గొద్దులో పోగాక బాగా కాల్సినది.
నేస్త నేస్త గొద్దులో పోవాకేట్రా?
మా గొద్దులో పోవాకు.
ఓ గుడ్డు మీద పని పోవాకు. అదోరా ఇటు నేస్తారం కట్టావు.
ఏంటి మరి ఏంతోయ్ మాది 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 యూరియా, మాది యూరియా, మీది యూరియా, మీది యూరియా.
ఎక్కడికి వచ్చావురా? మీది ఏ ఊరు? మా ఊరు మీదేంట్రా? ఇది మాది ఊరి. మరి ఊరి పేరు ఊరి అంతండి. ఊరి పేరు అయితే ఊరి అంతండి.
మాది ఊరి పేరు అదే పేరు.
పేరు కాదు పేరు. ఏం పేరు?
ఇది కొద్దా ఏ పాత పత్తం.
ఇది కూడా ఎక్కడ ఉంది ఇది?
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.